శ్రోతలకు నమస్కారం. మన ఛానల్కు స్వాగతం. కాంతంగారి కథలు, రచన మునిమాణిక్యం నరసింహారావు గారు. కథ తేనీటి గిన్నెలో తుఫాను. తుఫాను వచ్చిన మర్నాడే దీని విషయమై రాయటం సంభవించటం వల్ల ఆ విషయం తలుచుకున్నప్పుడల్లా నా గుండెలు దడదడా కొట్టుకుంటవి. భయం చేత ఒళ్ళు వణుకుతున్నది. కలం సాగటం లేదు. కానీ కథ వ్రాసి పంపమని హుకుం. గుండెలలో దడ కొంచెం ఆగి ఈ వేడి రక్తం కొంచెం చల్లబడ్డ తరువాత వ్రాస్తే బాగుండును. డక్కా వాయించినట్లు, రుంచా మోగించినట్లు నా గుండెలు ఢమా ఢమా కొట్టుకున్నవి. కానీ ఏం చేసేది? ధైర్యం చిక్కబట్టి కలం సాగిస్తాను. అదిగో అప్పుడే మా కథ చదివే వారిలో కుర్రవాడు వణుకుతున్నాడు భయం చేత. అవును మరి, భయంకరమైన విషయం చెప్పే సమయంలో భయం వేయటంలో విచిత్రమేముంది? దొడ్లో ఏదో చప్పుడవుతుంది. నా గుండెలు ఆగిపోయినాయి. ఎట్లాగా? అతను అప్పుడే నవ్వుతున్నాడు. గొప్ప గొప్ప వీరులు శూరులు పుట్టిన దేశంలో పుట్టి భయం చేత వణుకుతున్నావా అని అతడు నన్ను పరిహాసం చేస్తున్నాడు. ఎవరి ప్రాణం మీదికి వస్తే కానీ వారికి తెలియదు. దూరంగా ఉన్నంతసేపు ఎన్ని కబుర్లైనా చెప్పవచ్చు. పెద్ద పులి అడవిలో కనిపించిందిరా, హడిలిపోయాను అంటే తోకుచ్చుకొని నేలకు కేసి కొట్టలేకపోయావా అన్నట్ట. గొంతు మీదికి కత్తి వేస్తే గాని కత్తి కరుకుదనం తెలియదు. ఇంకోడు, నా స్థితిలో పిరికితనమేమిటి, ఇంతకంటే అధ్వాన్నంగా ప్రవర్తించేవాడు. పట్టపగలైతే ఎవరికీ భయం లేదు. అర్ధరాత్రి వేళ జరిగిన విషయాన్ని చూచి ఎవరు హడలిపోరు? మేము ముగ్గురం ఇప్పుడు ఒకరినొకరు ఆనుకొని కూర్చున్నా ఇంకా జంకు వదలలేదు. ఆనుకొని కూర్చున్నాం, ఇంకా జంకు వదలలేదు. అసలు సంగతి చెప్పటానికి నోరు రావటం లేదు. ఎట్లా చెప్పేది? జరిగింది జరిగినట్లు చెప్పేదే అంటే ఆ విషయం ఒక్క మొదలు అందుకొని అక్కడ నుంచొని చివర జరిగిపోవటం ఒక పద్ధతి. ఆ పద్ధతి వద్దు. నేను చూచిన విషయం నేను, నా భార్య చూచిన విషయం నా భార్య చెబుతాం. మేమిద్దరము చెప్పే కథలు వినండి. ముందు నేను నా కథ చెప్తాను. అది అమావాస్య. కన్నులు పొడుచుకున్న కానరాని చీకటి. దానిపైన ఆకాశం కాలమేఘావృతం అయి ఉంది. ఆ నిబిడాంధకారంలో అతి తిమిరలోకైక పతి నిరంకుశ ప్రభుత్వం చలాయిస్తున్నాడు. కీచుమని చెవులు చిల్లులు పడేటట్లు ఈల కోళ్ళు ఆ తిమిరపతికి ఆహ్వాన గీతాలు పాడుతున్నవి. పెందలకడనే భోజనం చేసి ఎవరింట్లో వాళ్ళు నిద్రపోయినారు. మా ఇంట్లో మేము పెందలాడే భోజనం చేశాము. నేను నా పసిపిల్లలతో కొంచెం సేపు ఆడుకొని తరువాత చదువుకుంటూ కుర్చీలో కూర్చున్నాను. మా కాంతం పొద్దస్తమానం శ్రమపడటం మూలాన నా తరువాత భోజనం చేసి నా గదిలోనే మరో మంచం మీద పసిపిల్లలను పెట్టుకొని పడున్నది. అలసి ఉండటం మూలాన రవ్వంత సేపన్నా మాట్లాడకుండా నిద్రపోయింది. మా చెల్లెలు ఒక అమ్మాయి నాతో ఉన్నది. దానికి చిన్నతనం కావటం చేత నిద్ర వేగిరం పట్టింది, నిద్రపోనాది. నేనొక్కడిని శాస్త్రిగారు ఒక కథ వ్రాసి పంపమని వేగిరం కావాలని జాబు వ్రాశారు. నాకు కథలు వ్రాయటం అలవాటు తప్పింది. ఈ మధ్య చరిత్ర కథలు వ్రాయటం మూలాన ఎండిపోయిన విషయాలు అంతకంటే ఎండిన గ్రాంధిక భాషలో వ్రాయటం అలవాటై చేవగల చిక్కని తెలుగు పదాలలో కథ అల్లటం అలవాటు తప్పింది. కథ వ్రాసి పంపకపోతే నా ప్రియమిత్రునికి కోపం వస్తుందని భయం నన్ను పీడించటం చేత కలం కాగితం చేతబట్టుకొని ముందర వేసుకొని ఏదో ఒకటి వ్రాసి పంపుదామనుకున్నాను. అదీగాక రచయితను ఎప్పుడు వ్రాయమని నిర్బంధించకూడదని, అట్లా బలవంత పెడితే ఇట్లాంటి అవకతవకపులు వ్రాతలు బయటికి వస్తాయని, కథకుడి మనోవాహినిలో భావాంతరంగాలు పొంగినప్పుడే సరి అయిన కథ బయలుదేరుతుంది కానీ మరో సమయంలో కథ రమ్మంటే రాదని నీతి పాఠం నిదర్శన రూపంగా చెప్పటానికి అయినా అవకాశం కలుగుతుంది అని వ్రాతకు పూనుకున్నాను. కానీ ఏం కథ వ్రాసేది? ఒకమారు నా బుద్ధి ఈ విశాలమైన ప్రపంచం మీదకి పోయింది. ఎక్కడా నాకు కథకు కావలసిన సాహిత్య సామాగ్రి దొరకలేదు. ఏదో మూల నుంచి ఎత్తుకుంటే అదే వస్తుందని ఒక పిచ్చి నమ్మకంతో ఒక విషయం ఎత్తుకున్నాను. ఒక పల్లెటూరులో ఉండే సాంఘిక విషయములు తీసుకుందామని ఒక మల్లం రెడ్డి అనే అతనిని సృష్టించా. రెడ్డి అనటంతోనే బుర్రమీసాలు, ఆజానుబాహులు జ్ఞాపకం వచ్చి ఆ రెడ్డికి అవన్నీ తగిలించి నల్లటి రంగేసి నిల్చోబెట్టాను. అక్కడి నుంచి ఏం చేయవలసినది తోచింది కాదు. మా ఊరికి సమీపంలో ఉన్న ఒక రెడ్డి గ్రామంలో జరిగిన విషయం జ్ఞాపకం తెచ్చుకొని ఆ విషయం కథగా మార్చి క్లుప్తంగా వ్రాసినారు. అది ఏమిటంటే, మల్లంరెడ్డి చిన్నతనంలో బహుతుంటరి. బడిలో చదువుకున్నంతకాలం ఉపాధ్యాయులను వేధించుకొని తిన్నాడు. ఒకమారు అతడు కొన్ని కాకి ఈకలు చిల్లంపేకులు కలిపి పొట్లం కట్టి పంతులపై విసిరాడు. అందుమీద అతనిని బడిలో నుంచి వెళ్ళగొట్టడం చేత అతని చదువు అంతా వేగిరం కొనసాకులు వేసింది. ఈ బడి విడిచిన బండ యొక్క దుర్మార్గపు ప్రవర్తన మబ్బు విడిచిన ఎండలాగా ఎక్కువైంది. అతని చిత్తం వచ్చినట్లు తిరుగుతూ ఇచ్చా సమితిలో సభ్యుడైనాడు. రైలు స్టేషన్లో అతను పోట్లాడని రోజు లేదు. అతని చేత దెబ్బలు తినని అరవ టిక్కెట్టు కలెక్టరు ఆ చుట్టుపక్కల స్టేషన్లో లేడు. స్కూల్లో మార్కులు వెయ్యని మేస్టర్లను కొట్టటం, పెంకితనంగా ప్రవర్తించే పూటకూలమ్మలకు బుద్ధి చెప్పటం అదిగాగల మహాకార్యాలు చేస్తూ అతడు సంఘసేవ చేయటం మొదలుపెట్టాడు. అతని సౌశీల్య పరిమాణంలోని ప్రతి ఘట్టము విస్తరించి వ్రాయటం కష్టం. అందుకని క్లుప్తంగా చెబుతాను. కొన్నాళ్లకు అతడు మెట్ట వీధుల తడికెల బజారులు కూడా దర్శించటం, సానుల కొంపలపైన రాళ్లు రువ్వటం సాగించిన కొంత పేరు సంపాదించాడు. అచిరకాలంలో అతడికి తాగుడు అలవాటయింది. మొదలు కొంచెం మత్తు కులాసా అయిన నిషా కోసం ప్రారంభించి తరువాత అలవాటుగా మార్చుకున్నాడు. పొగరుబోతులు, త్రాగుబోతులు, జారులు మొదలైన నిరక్షకుచ్చులు అయిన దుర్మార్గులతో స్నేహం చేస్తూ దుర్వృత్తి పాలై పాప ప్రకంపనలో క్రమేపీ కుంగిపోయినాడు. మల్లంరెడ్డి అంటే ఊళ్ళో వాళ్ళు భయపడటం మొదలుపెట్టారు. చిన్నపురెడ్డి అంతా ఆసామి అని అంతా అన్నారు. దేవుడి తిరణాలలో రాంబాయి పిచ్చయ్య గారి ఇంటి ముందు ఎక్కువసేపు ఆడి మన రెడ్డి ఇంటి ముందు తక్కువసేపు ఆడింది. మల్లంరెడ్డికి ఒళ్ళు మండిపోయింది. పళ్ళు పటపటా కొరికాడు. ఆ విషయం తన స్నేహితులు నలుగురితో చెప్పి వాళ్ళ రక్తాన్ని కాచాడు. కొద్ది రోజులలోనే శుభముహూర్తాన సాని దానికి దేహశుద్ధి చేశాడు. అప్పటి నుంచి ఆ ఊళ్ళో పిచ్చయ్య గారి కక్ష ఒకటి, మల్లంరెడ్డి కక్ష ఒకటి ఏర్పాటు అయ్యాయి. మరికొన్ని రోజులకు పిచ్చయ్య గారి కక్షలో చేరిన ఒక ఆసామి ఎద్దు మల్లంరెడ్డి చేలో పడ్డది. రెడ్డి దానిని చంపేశాడు. దానితో కక్షలు పెరిగినాయి. తలలు ఎగురుతవి అని ప్రతిజ్ఞ చేశారు. దీపావళి పండుగ రోజున అవ్వాయి జువ్వాలు తోటాలు ఒకరి మీద ఒకరు కాల్చుకుని కొంత కసి తీర్చుకున్నారు. వినాయక చవితి నాడు ఉండ్రాళ్లకు బదులు గుండ్రాళ్ళు ఒకరిపైన ఒకరు వేసుకున్నారు. వారికి వీరికి మధ్య పచ్చగడ్డి వేస్తే భగ్గుమనేది. రెడ్డయ్య తన చేతి కింద ఇద్దరు ముగ్గురు మాలవాళ్లను ఉంచుకుని దొంగతనాలు చేయించటం ప్రారంభించాడు. ఆ వ్యాపారం లాభకరంగా ఉండటం వల్ల మరికొంతమందిని చేర్చి బందిపోటులు చేయించడం, వాములు తగలబెట్టడం మొదలైన క్రూర కార్యాలు చేయించాడు. ఆ ఊరిలో కొందరికి అప్పులు ఇచ్చి అవి పెంచి వాళ్ళ ఆస్తి కొంత తను కలుపుకున్నాడు. ఆ ఊళ్ళో పాపం ఒక ముసలిది ఉంది. దాని దగ్గర ఒక 1000 రూపాయలు ఉన్నవి. అదే దానికున్న ఆస్తి, సర్వస్వం. ఆ ముసలిది ఆ సొమ్ము ఎక్కడైనా వడ్డీకి వేద్దామని చూస్తున్నది అని తెలిసి అందరికంటే రెట్టింపు వడ్డీ ఇస్తానని ఆ పైకం తాను తీసుకుని ఆ నోటుకు కాలదోషం పట్టగా అతడు ఆ పైకం కాజేశాడు. ఆ ముసలిది పైకం అడిగితే నీవు నాకియ్యనే లేదని అని పైగా దానిని బయటికి గెంటించాడు. ఆ ముసలిది ఆ రోజు నుంచి అన్నం లేక మలమల మాడిపోయింది. పైకం పోయిందని దుఃఖం చేత మతి చలించి అది ఉన్మాదిని అయిపోయింది. ఆ పిచ్చిది చింకిపాతలతో ఊళ్ళో తిరుగుతూ మల్లంరెడ్డి మాంసం తింటాను, వాడి రక్తం తాగుతాను, వాడిని పరాపరా కోయిస్తాను, వేడి వేడి రక్తం తాగుతాను అని అనటం మొదలుపెట్టింది. దాని రూపు మరీ భయంకరమైనది. అసలే భయంకరమైన ముండ, దానిపైన తిండి లేక శరీరం శుష్కించిపోయింది. దవడలు ఎండిపోయి అతుక్కుపోయినాయి. దానిపై పళ్ళు సహజంగానే ఎప్పుడూ కనపడుతూ ఉంటవి. ఇప్పుడవి కోరలలాగా భయంకరములైనవి. ఆ వికృత స్వరూపం, అకరాళ దృష్టము, ఆ రజత కేశములు, బలహీనంచే వంగిపోయిన కాళ్ళు, పెడపాదములు, ఊచపుల్లలాంటి చేతులు గల శక్తి రూపాలు చూచి పట్టపగలు సైతం ఆ ఊళ్ళో వాళ్ళు భయం చేత కంపించేవాళ్ళు. మల్లంరెడ్డి పొలానికి వెళ్ళే సమయంలో గుమ్మం ముందు ఈ వికట స్వరూపం తన చింపిగుడ్డల మూటతో నాట్యమాడేది. అతను పొలాన్నుంచి పొద్దుపోయి వచ్చే సమయంలో ఊరు వెలుపల పోలేరమ్మ గుడి పక్కన పెద్ద మర్రి చెట్టు క్రింద ఆ చీకటి రాత్రిలో వికట నాట్యం చేస్తూ అతని ముందు ప్రత్యక్షమై నీ రక్తం తాగుతాన్రా అని రంకె వేసి అంతర్ధానమయ్యేది. మల్లంరెడ్డి చేసిన క్రూర కృత్యాల వల్ల అతనిని చూస్తే ఊళ్ళో అందరికీ అసహ్యం వేసింది. అతని స్నేహితులే అతనికి ఒక్కొక్కరుగా వదిలివేసినారు. పూర్వం స్నేహితులుగా ఉండి ఇప్పుడు వదిలేసినారని కోపం చేత మల్లంరెడ్డి వాళ్ళపై పగబూని వాళ్ళను సాధించాలని నిశ్చయించుకొని వాళ్ళ ఇండ్లు తగలబెట్టించినాడు. కోతకు సిద్ధంగా ఉన్న వాళ్ళ పొలాలను కోయించినాడు. కోసివేసిన కుప్పలను తగలబెట్టించినాడు. అందుకని అతనంటే ఆ ఊరు చుట్టుపక్కల గ్రామాలు హడలిపోయినవి. ధనవంతుడు బలవంతుడు అవటం చేత అతని మీద పెట్టిన కేసులు గెలవటం లేదు. అతని దురాగతాలంతకంతకు ఎక్కువైపోయినవి. అందరూ ఈ మల్లంరెడ్డిని ఎలా చంపుదామా అని ఆలోచించినారు. కానీ మల్లంరెడ్డిని చూస్తే భయం, రెడ్డిని చూస్తే భయం పిచ్చిదానికి. కానీ పిచ్చిదాన్ని చూస్తే రెడ్డికి కూడా కొంచెం భయం వేసేది. ఎన్ని దుర్మార్గపు కృత్యాలు చేసినా ఆ ముసలిదాన్ని చంపటానికి అతనికి ఎందుకో ఎందుచేతనో బుద్ధి పుట్టలేదు. దాన్ని చూచినప్పుడల్లా అతడు ఎలాగో తప్పించుకొని పోయేవాడు. మల్లంరెడ్డి భార్య చాలా సుగుణవంతురాలు. ఆమెకు కలరా తగిలింది. జీవించుట కష్టమని వైద్యులన్నారు. రెడ్డి విచారంతో వీధి అరుగు పైన కూర్చుని ఉండగా ఎక్కడి నుంచో ఢాకినీలాగా ముసలిది వచ్చి మల్లంరెడ్డిని మడుచుకు తింటా, చిక్కని కండలు చీల్చుకు తింటా అని పాడుతూ వికటహట్టహాసం చేస్తూ అతని ఇంటి ముందు నిలబడ్డది. రెడ్డి పండ్లు పటపటా కొరికి చంపుతా అన్నాడు. పిచ్చిది పకపకా నవ్వి పరిగెత్తిపోయింది. రెడ్డయ్య ముఖం ముడుచుకొని ఊరుకున్నాడు. అతని భార్య పిచ్చిదాని మాటలు విని భయంతో వణికి కాలం చేసింది. హితము చెప్పే గుణవంతురాలైన భార్య చనిపోయిన దగ్గర నుండి మరింత క్రూరుడైనాడు. ఊళ్ళో పసిపిల్ల బాలాది లాంటి వాళ్లే అతని నాశనం కోరే వాళ్లే. మల్లంరెడ్డి పొలంలోకి పోయినాడు. చీకటి పడ్డది. ఆకాశంలో కారుమబ్బులు కప్పివేచినవి. మధ్య మధ్య తళుకు తళుకుమని మెరుపులు. చీకటి వినీల కుంతలములను విరియ బోసుకొని ఉన్మాది వలె నృత్యం చేసినట్టు అతనికి తోచింది. అంతలో అతనికి ఆ వృద్ధోన్మాదిని జ్ఞాపకం వచ్చినది. అతని దేహం అప్రయత్నంగా కంపించింది. ఆ గాఢాంధకారంలో దూరాన ఏదో ఒక వ్యక్తి కదులుతున్నట్లు కనిపించినది. ఒకటి కాదు, రెండు, మూడు, ఐదు, ఏడు, మరెన్నో వ్యక్తులు కదిలినవి. నీవు దుర్మార్గుడివి, నీవు పాపివి, నిన్ను నరకంలో ఉక్కు స్తంభానికి కట్టి కొడతారు, నిన్ను తప్త తైలంలో పడేస్తారు, నిన్ను పరపరా రంపంతో కోస్తారు అని అతని రెండో చెవికి వినబడని కేకలు అతనికి వినిపించినవి. అతడు ఉలిక్కిపడ్డాడు. ఏమిటిరా భ్రమ అని అనుకొని ఒక్కమారు ఒళ్ళు విరుచుకొని విదల్చుకొని ఆవలించి మళ్ళా నడిచాడు. అతని కళ్ళు భ్రమిసినవి. ఏమి కనపడ్డదో ఏమో, నిల్చున్న పాటున నిలువబడి నిర్ఘాతపడిపోయినాడు. ఏమిటి ఈ క్రూరుడికి కనిపించింది? అది ఒక చిత్రమైన దృశ్యం. ఒకటి కాదు, కొన్ని దృశ్యాలు. ఒక మాటు పండిన ధాన్యము కోసివేసిన కుప్పలు తగలబడుతున్నట్లు, ఆసాములు కళ్ళనీళ్లతో దిగులుపడి నిల్చున్నట్లు, వారి భార్యాబిడ్డలు అన్నానికి ఇబ్బంది పడి విలపిస్తున్నట్లు ఒక దృశ్యం. ఇండ్లు వాటిలో సంవత్సరమునకు సరిపోను చేర్చి పెట్టిన గ్రామంతో సహా తగలపడిపోతున్నట్లు, వాళ్ళంతా గోలు గోలున ఏడుస్తున్నట్లు ఒక దృశ్యం అతనికి కనిపించినవి. రెడ్డికి దేహం కంపించింది. అప్పుడే ఆ చీకటి రాత్రిలో ఎవరో నవ్వుతున్నట్లు, పండ్లు పటపటా కొరుకుతున్నట్లు అతనికి వినపడ్డది. దీని వలన అతడు మరీ భయపడ్డాడు. ఉత్తర క్షణంలో ఆ పిశాచము, ఆ డాకిని, ఆ ముసలిది ప్రత్యక్షమైంది. నీ రక్తం పీల్చుతానురా అని రంకెవేసి ఆ పాతగుడ్డల మూట అతని ముఖానికేసి కొట్టింది. అసలే భయకంపితుడైన రెడ్డికి ఈ పాతగుడ్డల మూట అఖండలాస్త్రములుగా తగిలినది. కెవ్వున కేకేసి అతడు విరుచుకుపడ్డాడు. ముసలిది వికటాట్టహాసం చేస్తూ అక్కడే నుంచుంది. ఇంతలోనే ఆ చీకట్లో ఎవరో 10 మంది రైతులు కాడి ఒకటి తీసుకుని వచ్చారు. వాళ్ళు శవమువలె పడియున్న రెడ్డిని చూశారు. మరణించాడేమో అని కొంచెం సేపు అక్కడే నిలబడి పరికించారు. రెడ్డి తెప్పరిల్లి కదిలాడు. ఏమీ లేదు, ముసలిదిరా అంటూ లేవబోయినాడు. ఇంతలో రెడ్డి మెడపైన కాడి పడ్డది. ఆ ఆ అన్నాడు రెడ్డి. ఇంతలో ఐదుగురు ఒకే వైపు, మిగతా ఐదుగురు మరోవైపు చేరారు. ఊ అని కాడిని గట్టిగా నొక్కారు. మళ్ళీ మాట్లాడకుండా రెడ్డి కట్టె అయిపోయినాడు. ఇంతలో ఆ ముసలిది ఎక్కడి నుంచో వచ్చి వికటాట్టహాసం చేస్తూ రక్తం దాహం అని అరుస్తూ ఆ కటిక చీకటిలో ఎగురుతున్నది అని వ్రాశాను. ఎలాగో ఆ కథ పూర్తి అయింది అన్న మాటే గాని కథకు కావలసిన హంగులు దానికి లేవు. మూడు ముక్కలలో కట్టి కొట్టి తెచ్చా అని వ్రాస్తే కథకు చమత్కారం ఏముంది? అది ఒక వర్క్ ఆఫ్ ఆర్ట్గా ఎలా పరిగణిస్తారు? మొదలు పెట్టటంలో చమత్కారం, నడపటంలో నేర్పు, ముగించటంలో ముచ్చట కథకుడికి ఉండాలి. ఒకచోట కథ ఎలా తేలుతుంది అని పాఠకునికి ఆదుర్ద కలగాలి. విసుగు రాకూడదు. కథ కుదురుగా ఉండాలి. ఇవన్నీ లేకుండా మూడు ముక్తాయింపు మాటలతో ముగిసే కథ ముక్క చెక్కలుగానే ఉంటుంది. నేను వ్రాసిన కథ పెంచాలని ప్రయత్నించాను. కొన్ని వర్ణన భాగాలు పెంచాను. రెడ్డి నడతను సూచించే మరికొన్ని విషయాలు చేర్చాలని ప్రయత్నించాను. కానీ అది ఇమడలేదు. చిత్రకారుడైనా రంగులు సరియైన పాళ్లలో కలపాలి కానీ చిత్రం బాగుండాలని రంగులు ఎక్కువ దట్టంగా పూస్తే అది పాడైపోతుంది. సరే, ఏం చేస్తానని అలాగే ఆ కథను వదిలేసి కాగితాలు అల్మారాలో పెట్టి మడత కుర్చీ ముడిచి మూల నానించి నేను మంచం మీద నడుము వాల్చాను నిద్రపోదామని. అప్పటికే ప్రొద్దుపోవటం చేత బాగా నిద్ర పట్టింది. నేను పడుకున్న గదికి వెనుకనే మరో గది ఉంది. అందులో మా చెల్లెలు నిద్రపోతున్నది. మా గదిలో నుంచి ఆ గదిలోనికి వాకిలి ఉంది. తలుపు తెరిచే ఉంచాం. రెండు గదుల మధ్య ఒక బుట్ట పైన లాంతర్ పెట్టాం. ఆ లాంతర్కి ఎదురుగా వరండాలోకి పోయే వీధి వాకిలి తలుపు ఉంది. వీధి వాకిలి తలుపుకు ఎదురుగానే లోపలి గది ద్వారం ఉంది. చదువరులు జ్ఞాపకం ఉంచుకోకపోతే కథ అర్థం కాదు. కొంతసేపటికి నాకు నిద్ర మెలకువ వచ్చింది. నేను కళ్ళు తెరిచి చూసేసరికి మేము పడుకున్న గదిలో నుంచి వీధి వరండాలోకి పోయే తలుపు బార్లాగా తెరిచి ఉంది. పసిపిల్ల మంచంలో తల్లి లేదు. మా చెల్లెలు మధ్య ఇంట్లో ఉండటం మూలాన దాని సంగతి నాకు జ్ఞాపకం రాలేదు. నా భార్య బయటికి వెళ్ళింది కాబోలు, మళ్ళా వచ్చి పడుకుంటుంది అని అనుకుని మళ్ళా నిద్రపోయాను. ఈ మాట నాకు కలత నిద్ర పట్టింది. అప్పుడు నాకొక భయంకరమైన కల వచ్చింది.
ఒక విమర్శకుడు కథ పూర్తిగా చదివి ఇప్పుడు వ్రాసిన రెడ్డికి సంబంధించిన కథ, ఆ కథను అనుసరించి వచ్చిన కల అసలు కథకు అట్టే సంబంధం లేదని అనుకుని చిరునవ్వుతో తన నిరసన భావాన్ని వెల్లడిస్తున్నాడు. ఆ రాత్రి నేనటువంటి కథ వ్రాయబట్టే నాకు అటువంటి కల వచ్చింది. ఆ కల వల్లనే నేను ఆ రోజున అట్లు ప్రవర్తించవలసి వచ్చింది. ఆనాడు రాత్రి ఆ విపరీత ప్రవర్తనకు ఆకలే కారణం. ఏమిటి ఆకలా? నేనే మల్లంరెడ్డినట. నన్ను రైతులు గొంతు మీద కాడివేసి పాటలు పాడుతూ నవ్వుతూ కాడి మీద నృత్యం చేస్తున్నారట. నా ప్రాణం పోదు కానీ మిగిలిన బాధ అనుభవిస్తూ అరుద్దామని నోరెత్తితే రాదట. ఇంతలో నిద్ర మెలకువ వచ్చేసరికి వసారా గుమ్మం దగ్గర మా అమ్మాయి నిలబడి ఏడుస్తున్నది. బుట్ట మీద దీపం మందంగా వెలుగుతున్నది. అప్పుడు నాకేమని తోచిందో నే చెప్పలేను. పిల్ల పక్కలో కాంతం లేకపోవడం, మా చెల్లెలు ఆ మంచం పక్కనే నిలబడి ఏడవటం చూసేసరికి కాంతం బయటికి ఎందుకో వెళ్తే అక్కడ ఎవరో దాన్ని కొట్టారనో లేకపోతే పాము కరిచి అది అక్కడ పడిపోయిందనో నాకు భయం వేసింది. లేచి చప్పున వెళ్ళి ఆ అమ్మాయిని కౌగిలించుకొని ఏమిటే అమ్మా, ఏమిటే, ఏం వచ్చిందే అని బిగ్గరగా అరిచాను. అప్పుడే దాని భయం పోవాలని వీపు మీద గట్టిగా చరిచాను. అదేమీ మాట్లాడలేదు. అటు చూద్దును కదా, మా అమ్మాయి వెనుకనే కాంతం ఏడవలేక ఏడవలేక ఏడుస్తుంది. పాపం ఎంతసేపటి నుంచి ఏడుస్తున్నదో. కాంతం ముఖంలో నెత్తురు బొట్టు లేదు. కళ్ళల్లో దాని భయం అంతా కనిపిస్తున్నది. ఎందుకో అంత భయం నాకు తెలియదు. వీధిలోకి పోయినప్పుడు ఏమైనా కుట్టిందా లేక ఏమి ఉపద్రవం వచ్చిందో అని నేను హడలిపోయాను. అది నిల్చోలేని స్థితిలో ఉన్నట్లు గ్రహించాను. దాని చేతిలోకి తీసుకున్నాను. నా చేతుల్లో అది పడిపోయింది. చేతులలో బరువు పడటం చేత నేను పిల్ల మంచం మీద కొంచెం కూర్చున్నాను. అప్పటికి వాళ్ళు నాకు ఏమీ చెప్పలేదు. నా గుండె జారిపోయింది. కాళ్ళు తడబడ్డాయి. ఇంట్లో ఇంకెవ్వరూ పెద్దవాళ్ళు లేరు. ఉన్న ఇద్దరు ఆడవాళ్ళు బెదురు చూపులతో హడలిపోయి ఏడుస్తున్నారు. ఫలానా సంగతి అని చెబితే అయినా బాగుండును. ఏమిటి చెప్పండి అని గొంతు పగిలిపోయేలాగున కేక వేశాను. ఆ కేకకు వాళ్ళు మరింత భయపడి ఏడ్చారు. వాళ్ళ చూపులు చూస్తే ఎంత వాడికైనా భయం కలగక మానదు. ఏమి ఉపద్రవం వచ్చిందో, ఏం చూశారో, ఇంటికేమైనా నిప్పు అంటుకుందా, ఏమైనా కుట్టిందా అని 1000 ఆలోచనలు ఒక్క క్షణంలో నా బుర్రలో మెరుపు దీపాలలాగా మెరిసిపోయినాయి. కాంతం ఏమాత్రం పలికే స్థితిలో లేదు. కానీ నేను మళ్ళా మంచం పైన కూర్చోవటం చూచింది. నేను హడావిడిలో పిల్ల ఎక్కడుందో చూడలేదు. కానీ ఇంత భయంలో కూడా ఆ తల్లి ఓ కన్ను ఆ చంటి పిల్ల మీదనే ఉంచింది. నేనెక్కడ పిల్ల మీద కూర్చున్నానో నాకు తెలియదు. కాంతం పిల్ల పిల్ల అని అరిచింది. ఆ మాట వినటంతోనే పిల్లకేదో జబ్బు చేసింది, అందుకని ఏడుస్తున్నారనుకుని వెంటనే మా కాంతాన్ని కిందికి వదిలేసి పిల్ల వైపు తిరిగాను. పిల్ల కులాసాగా ముత్యంలాగా నిద్రపోతున్నది అన్నాను. పిల్ల నిద్రపోతున్నప్పుడు ఎందుకు ఏడుస్తున్నారా అని నేను హడలిపోయాను. ఇంతలో పిల్లను ఇలా ఇవ్వండి అన్నది కాంతం. నేను మళ్ళీ ఆలోచన లేకుండా ఒక రెక్కతో లాగి తల్లికి అందించాను పాపను. ఇంతలో కాంతం మా అమ్మాయి కూడా ఇంటి వైపు చూస్తూ హడలిపోయే చూపులు చూస్తూ గజా గజా వణుకుతూ ఒక చెయ్యి అటు చూసి కృంగి గొంతుకతో దొంగలు దొంగలు అన్నారు. తరువాత చతికిలబడ్డారో అట్లాగే ఏడుస్తూ నిల్చున్నారో జ్ఞాపకం లేదు. నాకు ఈ హడావిడి వల్ల, కలత నిద్ర వల్ల, కలల వల్ల బలహీనం కలిగింది. అందుచేత మళ్ళా మాట్లాడలేకపోయినాను. గుండెలో రాయి పడ్డట్టు ఏదో గుబేలుమనిపించింది. కాళ్ళు గజగజా వణికినవి. దొంగలు ఉన్న గది వైపు చూశాను. అక్కడ ఎవ్వరూ నాకు కనిపించలేదు. కొంచెం ధైర్యం తెచ్చుకొని నేను అక్కడ ఎవరున్నారే, ఎవరూ లేరే అన్నాను. అయినా బాగా చూద్దామని అటువైపు లాంతరు పుచ్చుకొని నడిచాను. కానీ కాంతం నా చేయి పట్టుకొని చప్పున వెనక్కు లాగింది. దానితో నాకున్న ధైర్యం కాస్త పోయి వట్టి అబలవైపోయినావు, అబలనైపోయాను. దొంగలైతే ఇంతసేపు కేకలు వేస్తూ ఏడుస్తుంటే అక్కడే ఉంటారా? ఎవరో విరోధులు మనల్ని జడిపించాలని వచ్చారని అనుకున్నాను. అటువైపు తిరిగి చూశాను. అక్కడ నాకు ఒక నీడ కనిపించింది. తల రేగి ఉంది. కాళ్ళు వంకరగాను చేతులు లావుగాను ఉన్నవి. నేను కలలో చూచిన ముసలిది నాకు మళ్ళీ ప్రత్యక్షమైందని వికటాట్టహాస రూపం ఇదివరకే నా మనసులో ఉంది. ఇప్పుడు అది కళ్ళెదుట కనిపించింది. నాకు భయం చేత ఒళ్ళు వణికింది. నోట మాట రాలేదు. ఆఖరుకు ఏమి చేయటానికి తోచక దొంగలు దొంగలని అరవాలని అనుకున్నాను. కానీ గొంతు పూడిపోయింది. మాట ఒక తీరాన రాలేదు. కానీ 2-3 నిమిషాలు ఎలాగో ధైర్యం తెచ్చుకొని దొంగలు దొంగలరోయ్, డాకిని సాకిని కూడా అని అరిచాను. ఇంతలో పిల్లనెత్తుకొని కాంతం వరండాలోనికి పోయింది. మా అమ్మాయి నేను గడపలోనే ఉన్నాం. వసారా కొట్లో అద్దెకున్న రాజుగారు కర్ర చూడండి అని కేక వేస్తున్నారు. రవ్వంతసేపులో రాజుగారు, మా ఇంట్లో అద్దెకున్న డ్రాయింగ్ మాస్టర్ గారు, ఇంట్లో పనిచేస్తున్న బుచ్చమ్మ వచ్చారు. నేను వాళ్ళ వెనక్కు తగ్గి వాళ్ళను ముందుకు తోశాను. మా అమ్మాయి గడప దాటి వదినతో కలుసుకున్నది. నా ప్రాణాలు ఎగిరిపోతున్నవి. దొంగ ముండావాడు ఇంట్లో ప్రవేశించాడు. పైగా కేకలు వేసినా పారిపోడాయా. ఎట్లాగతి? మేమంతా లాంతర్లు పుచ్చుకొని లోపలి గదిలోకి పోయినాం. అక్కడ ఎవ్వరూ మాకు అగుపించలేదు. తలుపులు గడియలు వేసి ఉన్నాయో లేదో మేము పరీక్షించలేదు. మా వెనుక పనిచేసే మనిషి బుచ్చమ్మ ఉంది. అందుకు అదిగో దొంగ పారిపోతున్నాడని కేక వేసింది. అంతా ఆ ఇంట్లో నుంచి మళ్ళీ మా ఇంట్లోకి వచ్చాం. అంతా ఆ ఇంట్లో నుంచి మళ్ళీ ఈ ఇంట్లోకి వచ్చాం.
రోడ్డు పైన ఏదో మనిషి అలుకుడు వినిపించింది. ఇంతలో ఎవరో లాంతర్లతో వస్తున్నట్లు కనిపించింది. సరే, దొంగలను వాళ్ళు చూచి పట్టుకుంటారని నేను అనుకున్నాను. తరువాత మళ్ళీ మధ్య ఇంట్లో రెండు లాంతర్లతో ముగ్గురు మొగాళ్ళము వెళ్ళాం. ఇల్లు పరికించి చూద్దుం కదా, కిటికీ తలుపులు ఎక్కడికక్కడ బిగించి ఉన్నాయి. దొంగలు ఎట్లా వచ్చారంటే ఎట్లా వచ్చారని అందరూ అడిగారు. కన్నం ఎక్కడా లేదు. ఒకవేళ వాకిలి తలుపు తెరిచి ఉండటం వల్ల వస్తే ఎలా వెళ్ళాడు? దొంగలను చూచిన తరువాత మేము ద్వారం దగ్గరే ఉన్నాం. మరి దొంగలు ఎలా పారిపోయారు? ఆఖరకు ఏమి తేలిందో ఇప్పుడు చెప్పను. మా ఆవిడ చెప్పే కథ కూడా విన్న తరువాత దొంగలు ఎలా వచ్చింది, ఎలా పారిపోయింది చెబుతాను. నేను గృహకృత్యములు తీర్చుకొని వంట ఇల్లు కడిగి తలుపులన్నీ సరిగ్గా గడియవేసి ఆడబిడ్డకు మధ్య ఇంట్లో పరుపు వేసి ముందు ఇంట్లో రెండు మంచాలు వేశాను. ఒక మంచం మీద పరుపు వేశాను. రెండవ మంచం మీద గొంగళ్ళు పరిచి దానిపైన దుప్పటి వేసుకొని నేను పిల్ల పడుకున్నాం. మా వారు ఏదో వ్రాసుకుంటూ కూర్చున్నారు. పాలు మంచం కింద పెట్టుకుని నిద్ర వచ్చే సమయంలో పాలు తాగుదాంలే అనుకుని పిల్లకు పాలిస్తూ పడుకున్నాను. నాకు తెలియకుండానే నాకు నిద్ర పట్టింది. మరి కొంతసేపటికి ఆయన నన్ను లేపి పాలు తాగమని చెప్పటం, నేను విసుక్కుంటూ మత్తుగానే ఆ పాలు నోట్లో పోసుకొని మింగటం నాకు జ్ఞాపకమే. దాని తర్వాత ఎంతసేపు నిద్రపోయానో తెలియదు. కానీ నేను వదిలిపెట్టిన పాలు కొన్ని పిల్లి తాగటం అలుకుడై మేలుకొన్నాను. మేలుకొని పిల్లిని తోలేసి ఆడబిడ్డను లేపుకొని బయటికి ఒకటికి వెళ్ళాం. వసారలో అవ్వగారు బుచ్చమ్మ కూర్చొని మాట్లాడుతున్నారు. మేము అక్కడికి వెళ్ళి కూర్చొని ఆమె చెప్పే కబుర్లు విన్నాం. అర్ధరాత్రి వేళ ఏం కబుర్లు అంటారేమో, పక్క ఇంట్లో ప్లీడర్ గుమస్తా తన భార్యను కొడితే ఆమె ఏడుస్తున్నది. ఆమె ఎందుకు ఏడుస్తున్నది అండి అని నేను అడిగితే ఆమె ఏమేమో కబుర్లు కొన్ని చెప్పింది. ఆ కబుర్లతో అరగంట కాలం గడిచింది. ఇక పడుకుందామని మా ఆడబిడ్డ అన్నందువల్ల మేమిద్దరం ఇంట్లోకి వస్తున్నాం. ఇంతలో నాకు అయ్యో, ఇంతసేపు ఈ తలుపు తెరిచి పెడితేనే ఎవరైనా చొరబడి ఉండరా అని భయం వేసింది. గుమ్మం దాటి ఇంట్లోకి తొంగి చూశాను. ఆ లోపల తడిక నానుకుని ఇద్దరు మనుషులు నిల్చున్నారు. అందులో ఒకడు కొంచెం పొడగరి, ఒకడు పొట్టివాడు. ఒకడు తల మాత్రం రేగి బుట్టలాగుంది. యమబాటుల్లాంటి ఇద్దరు మనుషులు నా కళ్ళెదుట చూసేసరికి కన్ను చెదిరిపోయింది. పై ప్రాణాలు పైన ఎగిరిపోయినాయి. కొంచెం ధైర్యం చేసుకుని కళ్ళు విప్పి వంగి తేరిపార చూచాం నేను మా ఆడబడుచును. మనిషి అలికిడి వాళ్ళు విని కాబోలు మా వంక తొంగి చూశారు.
ఇక నేనేం చెప్పేది? ప్రాణం పోయిన కట్టెలాగా మొద్దుబారింది నా దేహం. వెనక్కు పోలేక ముందుకు రాలేక అక్కడే నిలబడ్డాను. ఆడదాన్ని, ఎప్పుడూ ఒంటరిగా కాపురం చెయ్యని దాన్ని ఇటువంటి దృశ్యం చూచి ఎంత హడలిపోయానో, ఎంత వణికిపోయానో నేను మాటల్లో చెప్పలేను. మేమిద్దరం గొల్లున ఏడ్చాం. అటు తర్వాత దొంగల కోసం వెతికాం, కనిపించలేదు. మరి ఎలా పోయారో భగవంతునికి తెలియాలి. మమ్మల్ని ఏదో భయం పట్టుకుంది. చీమ చిటుక్కుమన్నా మేము ఉలిక్కి పడేవాళ్ళం. జరిగిన విషయమంతా నేను మా వారు మా కాంతం ఓ మారు, నేనో మారు, మా కాంతం ఓ మారు, ఆ అమ్మాయి ఓ మారు చెప్పుకున్నాం. నేను నిద్రపోవాలని కళ్ళు మూసుకునేసరికి ఆ కిటికీలో నుండి ఇద్దరు దొంగలు ఒక వికృత ఆకారం గల ముసలిది తొంగి చూస్తున్నట్లు నా వంక తిరిగి పండ్లు పటపటా కొరుకుతున్నట్లు కల వచ్చింది. మా ఇంట్లో దొంగలు పడి ఉన్న వస్తువులన్నీ ఎత్తుకుపోయినట్లు కాంతానికి కల వచ్చినది. దొంగలు వచ్చి కిటికీ చువ్వలతో ఇరుక్కున్నట్లు, వాళ్ళు అందులో నుంచి బయటపడే లోపల తాను అక్కడి నుంచి పారిపోవాలని ప్రయత్నం చేస్తుంటే కాళ్ళు ఆడనట్టు మా అమ్మాయి కలగన్నది. ఇలా రాత్రంతా భయంకరమైన రంగంలో గడిపాం. దయ్యాల మధ్య పారేసిన అంత కష్టం అనుభవించేవాళ్ళం కాము. ఏ బాధ లేకుండా తెల్లవారుజామున 5 గంటలకు నవ్వుతూ లేచింది మా పసిబిడ్డ ఒక్కతే. కథ సమాప్తం. మరొక మంచి కథతో తర్వాత కలుసుకుందాం.